హాయ్ Friends, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ అందరికీ విశ్వ వసునామ సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ Ugadhi అయితే బాగా జరుపుకున్నారండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము, బాగా జరుపుకున్నాము, బాగా జరిగింది ఈ సంవత్సరం. నేను ఇంటి ముందు అయితే ఇలా ముగ్గేసుకున్నాను. Ugadhi పచ్చడి అయితే ఎప్పుడు మా ఆయనే చేస్తారండి. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేశాను ఆయనకి. ఎప్పుడు కొత్త గిన్నెలో చేయడం అలవాటండి. ఈ బాక్స్ కొత్తదని ఇంకా దీంట్లో చేశాను. ఇది నేను మెండపాటలో తీసుకున్నానండి. మా తమ్ముడు వాళ్ళు గృహప్రవేశానికి కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇవే ఇచ్చారు. దీనికన్నా కొంచెం చిన్న సైజ్ అంతే, రెండింటికి పెద్ద తేడా ఏమి ఉండదు. సర్లే ఈ బాక్స్ అయితే అస్సలు వాడలేదు కదని ఇంకా దీంట్లో చేస్తున్నాము. కొంతమంది అయితే కొంచెం గట్టిగా చేసుకుంటారు, కొంతమంది అయితే కొంచెం పలుచగా చేసుకుంటారు. మేము కొంచెం గట్టిగానే చేసుకుంటామండి. ద్రాక్ష పళ్ళు, చెరుకు ముక్క, మామిడి ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా చింతపండు పులుసు, శనగపప్పు, బెల్లం అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాము. మా ఆయన అయితే పచ్చడి చేస్తున్నారండి. ఇంకెప్పుడు ఫస్ట్ నుంచి ఆయనే చేస్తారు, ఆయన చేయడం అలవాటు.
ఇవన్నీ వేసేనా?
ఇంకా ఫస్ట్ నుంచి ఆయనే చేస్తారండి. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఆయనే చేస్తారు. నేను అన్నీ రెడీ చేసిస్తాను అంతే. ఇంకా పాయసం చేశానండి దేవుడి దగ్గర ప్రసాదానికి. ఇంకా గారెలు వేస్తున్నాను. ఆయన ఒకవైపు నుంచి పచ్చడి చేస్తున్నారు. ఇంకా మూడు కలిపి ఒక కొబ్బరికాయ కొట్టి దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టేసాను. ఇంకా అట్లా చేస్తున్నాను.
మామిడికాయ,
పచ్చిమిరకాయలు వేసాను,
పచ్చిమిరపకాయలు,
సగం వేసి చెరుకు ముక్కలు వేసా
చెరుకు ముక్కలు,
వేసేస్తా. మామూలుగా కూడా
ద్రాక్ష పండు,
ద్రాక్ష పళ్ళు లాస్ట్లో వేయచ్చు కదా,
శనగ, బెల్లం,
వేసే బెల్లం పడుతుంది. ఇంకా కోరింది ఉండాలి ఇంకా కూర అదంతా ఎక్కువ పులుపు ఎక్కువ.
ఇవన్నీ ఎక్కదు.
ఇంకా అసలైంది అయితే వేప పువ్వు కదండి. వేప పువ్వు అయితే ఈ సంవత్సరం పూత అసలు లేదనుకుంటా, రాలిపోయింది. మా ఆయన ఎక్కడికో తోటలోకి వెళ్ళి కోసుకొచ్చేవారు. అలాంటిది ఆయన కొనుక్కొచ్చారండి. ఈసారి కూడా ఆయన అసలు కొనరు, ఎప్పుడు ఎక్కడికో వెళ్ళి కోసుకొస్తారు. అదైతే శుభ్రం చేస్తే ఇంత అయింది. ఇంకా శుభ్రంగా కడిగేసి అది కూడా లాస్ట్లో వేసేస్తున్నాము. ఇలా చేసుకుంటామండి మేము Ugadhi పచ్చడి అయితే. మా సైడ్ నాకు తెలిసినంత వరకు మా సైడ్ ఇట్లానే చేస్తారు. మా అమ్మాయికి అయితే ఈ పచ్చడి అయితే చాలా ఇష్టము. పాపం ఎవరో తెచ్చారంటండి, అక్కడ ఇండియన్ స్టోర్లో వేప కూడా దొరుకుతుందంట. ఎవరో చేసి తెచ్చారంట, తినిన దాంట్లో అండి. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తామండి.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నాకు కూడా ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. నేను పాయసం గారెలు వేసానండి. ఇంకా పాయసం గారెలు, ఈ పచ్చడి, కొబ్బరికాయ అయితే నైవేద్యం పెట్టేశాను. అట్టాకు కూడా మా చెట్టుదేలేండి, అందుకనే నేను అరటి చెట్టు కూడా అలానే పెంచుతాను. ఇదిగోండి, నేను బాక్స్ పచ్చడి చేసింది అయితే పెద్ద బాక్సు. మా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశానికి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చినాయి చిన్న బాక్సు. 2 బాక్సులు కొత్తవే. రెండిట్లకి పెద్ద ఇంచుమించు ఒకటి చిన్నదే పెద్దదంటే తేడా ఉండదు. అందుకనే ఓ దాంట్లో గారెలు పిండేశాను. ఇంకా మా ఆయన పూజ అయితే చేసేసుకుంటున్నారు. పూజ ఇది వరకల వీడియోల్లో చాలా వీడియోల్లో చూపించాను కదండి, అందుకు పూజ మొత్తం వీడియో అయితే పెట్టలేదు. ఆయనకి అన్నీ రెడీ చేసి ఇస్తే చాలండి, ఆయన చేసుకుంటారు. రెడీ చేసి అక్కడ పెట్టాలంతే. పూజ అయితే పూర్తయిపోయిందండి. ఇంకా అందరూ ఫస్ట్ తినేది Ugadhi పచ్చడే కదండి. Ugadhi పచ్చడి అయితే తింటున్నాను. చిన్నప్పుడైతే మా తాతయ్య చేసేవాడండి అందరికీ. ఇంకా అవేంటి తామర ఆకులో కలపు ఆకులో ఏవో ఉంటాయి కదా చెరువులో, అవి కోసుకొచ్చి అట్లో పెట్టేదండి మా నానమ్మ. నాకు బాగా గుర్తుంది. ఆ రోజులైతే ఎప్పటికీ రావండి. మీకు కూడా Ugadhi పచ్చడి ఎంతమందికి ఇష్టం అండి? నేనైతే ఇష్టం అని ఏం కాదు, బాగానే తింటాను. బాగుంది పచ్చడి కూడా బాగుంది. అప్పటికే బాగా ఆకలేసిందండి. Ugadhi పచ్చడి తిన్నాక దేవుడికైతే వీడియో తీసేసాను. ఇది వరకు తీసిందేలేండి. ఇవాళ అయితే మా దేవుడు ఎట్లా ఉన్నాడు. కొద్దిసేపు ఆగి టిఫిన్ కూడా తినేసామండి. ఇంకా నేను పులిహోర చేసేదాన్ని ప్రసాదంలోకి, దేవుడి దగ్గర ప్రసాదం పెట్టడానికి కూడా పులిహోర చేసేదాన్ని. ఈసారి ఏంటంటే మా వాళ్ళు చిన్న గెట్ టుగెదర్ కింద ప్లాన్ వేశారండి. ఇదంతా లైవ్లో పెట్టాను. లైవ్ చేశానండి మార్నింగు. లైవ్ చేసేటప్పుడు ఎవరో జ్యోతి గారు అంటండి, నేను బెంగళూరు వెళ్తున్నాను అక్క అని చాట్ చేశారు. సారీ అండి, హ్యాపీ జర్నీ కూడా చెప్పలేకపోయాను. లైవ్ కట్ అయ్యాక అనుకున్నాను, నాకు లైవ్ చేయడం కొత్త కదా, కొంచెం టెన్షన్గా ఉంటుంది, అందుకనే చెప్పలేదండి, సారీ అండి. అందరూ ఒక్కొక్క ఐటమ్స్ వండుకుని తెచ్చుకుని అక్కడే లంచ్ ప్లాన్ వేసుకున్నామండి. నా వాటాకైతే వెజిటేబుల్ రైస్ వచ్చిందండి. వెజిటేబుల్ రైస్ అయితే అయిపోయింది, చూడ్డానికి బాగుంది, తిన్నా కూడా బాగుందిలేండి. నేను కూడా రెడీ అయిపోయానండి. లావణ్య పాప అయితే అప్పటికే వచ్చేసిందంట, కొంచెం మెసేజ్లు పెడుతుంది. ఏమన్నా పండగ వచ్చినా చిన్న వంటకం చేసినా ఇంటి పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. నేను అప్పటికే గిన్నెలు అవి తోమాను, ఇంక ఇల్లు ఎక్కడ పడితే అక్కడ అలా ఉంది, ఇంకా వచ్చాక చేసుకోవచ్చు అనేసి వెళ్ళిపోయాను. పెరుగు చట్నీ కూడా చేశాను. మా ఆయన్ని ముగ్గు దగ్గర చిన్న వీడియో తీయమంటే తీశారు. ఏదో నేను అప్పుడు వేస్తున్నట్టు ఫోజ్ ఇచ్చా. నా డ్రెస్ బాగుందండి, ఎప్పుడో ఆన్లైన్లో బుక్ చేసింది, చాలా చాలా నెలల పైనే అయిపోతుంది. మొన్నే స్టిచ్ చేయించా. నేనైతే అలా రెడీ అయ్యానండి. కిందకైతే వెళ్ళిపోయాము. ఇది లావణ్య వాళ్ళ బిల్డింగ్లో జరిగిందండి. ఇది వరకు మన ఛానల్లో పాట్ లక్ వీడియో కూడా ఉంటుందండి, అది కూడా లావణ్య వాళ్ళ బిల్డింగ్లోనే జరిగింది. మా గేట్ దగ్గర నుంచి ఎదురు బిల్డింగే. అక్కడికైతే వచ్చేసామండి. నేను వచ్చేటప్పటికి వీళ్ళందరూ వచ్చేసారు. ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. ఫుడ్ ఐటమ్స్ అయితే కొన్ని వచ్చినాయి. మన లావణ్య పాప
అయ్యో ఆయన వచ్చారు కదా.
అంటారు.
బొట్టు కనపడట్లేదు నాకు.
ఇంగో
అరే కుంకుమ పెట్టమనొచ్చు కదా ఎవరన్నా నాకు.
అసలు మేకప్ అట్లా చెయ్యాల.
అదే చెప్పట్లేదు, అట్లా అదే తగిలించుకొని వచ్చేసాను.
లిప్టిక్ బాగుందా?
బాగుంది కలర్ తెప్పించారా?
నీట్.
Okay okay.
అదే మా సీనక్క బొబ్బట్టు చేసింది, లత బజ్జీ చేసిందండి. అప్పటికే ఒక్కొక్కటి కడుపులోకి వేసేసాము. లావణ్య అందరికీ పచ్చడి పెట్టింది. ఇంకో ఇదైతే చూడండి పలచగా ఉంది, వాళ్ళు ఎలా చేసుకుంటారు అనుకుంటా. మహాలక్ష్మి మిగిలిన పచ్చడి తాగేస్తా అంటే నేను సరదాగా అయితే వీడియో తీస్తున్నానండి. మంగగారికి ఎంత తాగేటప్పుడు తీయమంటున్నారు చూడు. తాగు మహా, ఏ జ్యూస్ తాగుతుంది? బాగుందా?
ఏ బాగుందమ్మా.
అవునా. వీళ్ళిద్దరూ ఏమో శ్రీవల్లి గారు వాళ్ళ అమ్మాయిలండి. ఇంకా అప్పుడే వచ్చారు వాళ్ళు కూడా. ఇంకా ఒక్కొక్కళ్ళు గ్యాదర్ అవుతున్నారండి, ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు. ఫుడ్ ఐటమ్స్ కూడా వచ్చేసినాయండి. వీడియో అయితే తీసేద్దాం. గుత్తి వంకాయ కర్రీ కుసుమ గారు చేశారండి.
ఇది పెరుగు,
బగారా రైస్,
బగారా రైస్, ఇది బొబ్బట్లు,
బొబ్బట్లు,
ఇది స్వీట్ సేమియా పాయసం,
సేమియా ఈ డబ్బా తీయలేదు.
పెరుగు,
పెరుగు తోడబెట్టారా?
ఏమో మరి తెలియదు, సాంబార్,
సాంబార్,
ఫ్రై, ఇది ఏంది పాపడాస్,
పప్పడా
అది తీసింది. ఇది
తీసినట్టుకున్నారులే.
ఏంది?
అది అంతే.
పాపడాసలే, పాపడాలు, బజ్జీలు, చట్నీ, పులిహోర.
ఇది మ్యాంగో పులిహోర మామూలుగా కలిపారా?
కాదు, మామూలు పులిహోరే. మీద రాట్లా మూత నాకు.
ఇదేంటి ఆలు కుర్మా.
ఆలు కుర్మా.
పప్పు, మ్యాంగో పప్పు, వైట్ రైస్.
పప్పు, వైట్ రైస్
అది అయిపోయిందా?
అయిపోయింది.
Vegetable rice.
Vegetable rice నేనే చేస్తాను. ఇవండి మొత్తం విందు భోజనం టైప్లో ప్లాన్ చేసుకున్నాము. ఒక్కొక్కళ్ళు ఇంట్లో చేసుకుంటే ఒక్కొక్క ఐటమ్స్, రెండు ఐటమ్స్, ఇంకా అందరూ కలిపి చేసాం కాబట్టి ఇలా అయింది. ఇంకా అందరూ అయితే వచ్చేసారండి. ఈ పాప అయితే మన కిట్టి పార్టీలో కనిపిస్తుంది కదండి, స్టైరియా అప్పుడప్పుడు కనిపిస్తుంది. జుట్టు ఊరబోసుకుని వస్తావని, జుట్టు ఎరబోసుకుని వస్తావని.
బజ్జీలు
బజ్జీలు అయిపోయినాయి, అయిపోయినాయి.
బాగుంది సారు.
లంచ్ తినడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా జెంట్స్ తింటున్నారు, ఒక్కొక్కరికి వడ్డన అయితే చేసేస్తున్నారు చేసేవాళ్ళు. ఇంకా తినేవాళ్ళు అయితే తినేస్తున్నారు.
తెచ్చాలే, కూర ఇస్తాను.
పూర్ణ గారు ఏం బాగున్నాయి రివ్యూ?
నేనైతే 4 ఐటమ్స్ పెట్టుకున్నానండి, సూపర్ ఉన్నాయి.
అన్నీ బాగున్నాయా? ఒకటి బాగుందనడానికి ఏం లేదా?
బజ్జీ బాగుంది, ఎవరు వేశారు
మీ ఆవిడ చేసింది కాబట్టి.
బజ్జీ? ఎవరు వేశారు కానీ సూపర్ ఉంది.
సేఫ్ జోన్. మా బావ ఎప్పుడు సేఫ్ జోన్ లో ఉంటాడు.
రిస్క్ తీసుకున్నాను
బాగున్నాయండి అన్నీ.
అన్నీ బాగున్నాయండి.
మీకు ఎక్కువ ఏం నచ్చింది? మీకు బగారా రైస్ నచ్చిందేమో.
సేఫ్ సైడ్.
Ugadhi పచ్చడి బాగా నచ్చింది.
ఓకే, బగారా రైస్ అని చెప్పాలి.
ఓకే ఓకే, బగారా రైస్ బాగా నచ్చింది.
బజ్జీ నచ్చినప్పుడు బగారా రైస్ అక్కడ నచ్చాలి.
ఎవరు బగారా రైస్ తీసినాడు?
ఎవరు? జ్యోతి గారు. అందుకనే అన్నా.
ఇదంతా రికార్డెడ్ మీకు ఉంది మేడం. 4 రోజులు ఆగి రిలీజ్ చేయండి. నేను వండింది ఏదో కూడా తెలియదు నీకు.
చూపిస్తా జ్యోతి గారికి.
మరి
అండి మీకు వంకాయ నచ్చిందా ఏమన్నా? అన్నీ బాగున్నాయా? మావయ్య గారు మీకు
ఇంకా తింటా ఉన్నాం, అన్నీ అయిన తర్వాత అడగాలి.
అన్నీ అయిన తర్వాత అడగాల? ఓకే, మీరు తింటలేదు కదా, ఇంకా తింటలేదే?
పద్మజ్ గారు ఎలా ఉన్నాయి? అన్నీ బాగున్నాయా? సుమన ఎలా ఉన్నాయి? అమ్మరాల వెజిటేబుల్ రైస్.
ఐస్ క్రీమ్ ఉంది.
కుస్మా గారు బాగున్నాయా అన్నీ? ఇదేది ఇదేటో పోయింది. మహాలక్ష్మి,
నువ్వు బజ్జీ మళ్ళీ పెట్టుకున్నావు, తిన్నాను.
జ్యోతి గారు ఏది ఏం బాగున్నాయి? ఏం బాగున్నాయి? ఏ ఐటెం బాగుంది ఎక్కువ? అన్నీ బాగున్నాయా?
నువ్వు బజ్జీ చూపించావంటే బజ్జీ ఇంకా బాగుంది నాకు.
అంతే కదా.
అన్ని దేనికి అది బాగుంది.
తేజ నీకు అన్నీ బాగున్నాయా? శ్రీవల్లి గారు మీకు బాగున్నాయా అన్నీ?
నేను కొన్ని తిన్నాను, బాగున్నాయి. నేను కొన్ని ఐటమ్స్ తిన్నాను, తిన్నాయన్నీ బాగున్నాయి.
బాగున్నాయి, ఓకే. మీకు బాగున్నాయా అన్నీ? అదంతా తీసానా? ఇది నిత్య బాబు వీడియో
చేసే కొద్ది పనికి మనుషులు.
ఇది అక్కడ తీసుకున్నాను.
మీరు రౌండ్ అప్ చేస్తే బాగుంటుంది కూర్చోవడం కూడా.
ఇంకా లేడీస్ అయితే వడ్డన అయిపోయింది కదండి, జెంట్స్ తినేసారు కదా. పాపం జ్యోతి వాళ్ళ హస్బెండ్ అండి ఆయన వడ్డిస్తున్నారు అందరికీ. తినాకేమన్నాయి
తింటున్నా, తినేసాక అన్ని చెప్తా.
నీ బాగున్నాయి ఈ వచ్చి నాకు బాగుందని చెప్పమన్నాను, వీడియో తీస్తున్నాను.
ఇంకా తినలేదు, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయా? అది అలా చెప్పాలి.
Safe answer.
ఇప్పుడు లావణ్య ఇంత
బజ్జీ బాగుంది.
ఏ బజ్జీ ఫ్యాన్స్ ఎక్కువైపోయారు ఇక్కడ. లత ఏది? బజ్జీ ఫ్యాన్స్ ఎక్కువైపోయారు.
వెజిటేబుల్ రైస్, వెజిటేబుల్ రైస్ బాగుంది.
మిగిలినవి బాగాలేదా మరి?
బగారా రైస్,
ఇంకా
పులిహోర.
ఫ్రై చెప్తున్నాను.
చిప్స్ బాగాలేదా?
మామిడికాయ పప్పు చాలా బాగుంది, ఎందుకంటే నేనే చేశాను. కట్టే.
పెరుగు బాగాలేదా? పెరుగు కూడా బాగుందో లేదో తిన్నాక చెప్పే.
ఫస్ట్ మీతోనే స్టార్ట్ చేస్తున్నాం.
మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారా?
ఆయన మిమ్మల్ని అడిగేది కాదు, మిమ్మల్ని అడిగేది కాదు, మేము మగవాళ్ళమే. నేను పూర్ణ గారు, ఇప్పుడు తిన్న వాటిల్లో మీకు ఏది నచ్చింది?
అన్ని ఐటమ్స్ బాగున్నాయి.
అమ్మ
బజ్జీ ఇంకా బాగుంది.
ఏ అట్లా ఉండదు, ఒకటే చెప్పాలా.
బజ్జీ.
బజ్జీ మీరు వండిందా? నేను శ్రీనివాస్ గారు, మీకు ఏ వంట నచ్చింది?
అన్నీ బాగానే ఉన్నాయండి.
అట్లా ఉండదు, ఒకటే చెప్పాలా.
తిడతారండి లేకపోతే మీరు తిట్టించాలని పట్టుకున్నారా ఏంటి మమ్మల్ని?
ఇప్పుడు ఆయన అయితే బజ్జీ చేసిండు, ఆయన ఇంట్లో ఆయన బజ్జీ చేసిండు, ఆయన బాగుందంట. అది మీకేం బాగుంది?
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. నేను తిన్న ఫ్రై ఐటమ్ ఒకటి బాగానే ఉంది.
మీ ఇంట్లో మీరు ఏం చేశారు?
నేను తిన్నది అయ్యి పప్పు మామిడికాయ పర్వాలేదు, మిగతా సాంబారు.
రైట్. నాయిరెడ్డి గారు అట్లా ఉండవు, ఒకటే
ఆల్ are good. పెట్టడమే ఎక్కువ, మళ్ళీ ఈ కామెంట్ ఎందుకు?
అట్లా ఉండదు, ఒకటే చెప్పాలి.
కాదు, అంటే పెట్టడమే ఎక్కువ, మళ్ళీ కామెంట్ ఎందుకు దాని గురించి?
అట్లా ఉండదు. బ్యాడ్ బాయ్, మీకు మైనస్ మార్కులు.
అన్నీ బాగున్నాయి సార్ ఐటమ్స్.
నచ్చలా నాకు, నచ్చలా.
నచ్చలేదా? వంకాయ కూర విత్ వంకాయ కూర దోసకాయ చట్నీ విత్ పులిహోర బాగుంది.
అంటే మీ ఇంట్లో వండి అయ్యి
మా ఇంట్లో ఏం వండింది, మా ఇంట్లో ఏం వండింది కాదు.
మీ
మేము పెరుగు తెచ్చామండి. పెరుగు చాలా బాగుంది. ప్లేట్లు, ఐస్ క్రీమ్ కప్పులు, టీ ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసెస్, ఐస్ క్రీమ్ కప్స్, spoons అన్నీ బాగున్నాయి.
ప్లాస్టిక్ ప్లేట్లు బాగున్నాయి, ప్లాస్టిక్ గ్లాసులు బాగున్నాయి, ప్లాస్టిక్ ఫ్యాన్ బాగుంది.
చెప్పండి మధు గారు, ఒక ఐటెం పేరు చెప్పండి ఏదో ఒకటి.
చెప్పాలా? అమ్మో, మన ఇంట్లో చెప్తే మంచిది, ఏం గోల ఉండదు.
అన్నీ బాగున్నాయి.
అట్లా ఉండదు, అన్ని బాగానే ఉన్నాయి చెప్పొద్దు, ఒకటే పేరు.
బొబ్బట్టు బాగుంది.
బొబ్బట్లు బాగున్నాయి, అది కరెక్ట్గా కొనుక్కొచ్చిండు ఆయన, కొనుక్కొచ్చిండు.
మీరు చేస్తారంటే
ఇంకెవరు? ఇప్పుడు తిన్న వాటిలో మీకు నచ్చిన వంట?
బెండకాయ ఫ్రై,
బెండకాయ ఫ్రై. మీరు చేశారా ఏంది?
అసలు బెండకాయ ఫ్రై లేదు.
దొండకాయ ఫ్రై సారీ.
మీరు చేశారా ఏంది?
మేము పప్పు చేసాం.
నాకు పాయసం.
మీకు పాయసం, సగ్గుబియ్యం పాయసం
సగ్గుబియ్యం పాయసం, వైట్ రైస్.
నైస్. ఒరే right, nice nice, white rice nice. ఏమండి ఏమండి, అందరూ రండి, అందరూ రండి, అందరూ రండి. ఈ వంటలు ఏమి బాగాలేదంట, మా మగవాళ్ళందరూ మార్కులు వేసారు. వంటలు ఏం బాగాలేదంట.
అదే అదే ముఖ్యంగా పూర్ణ గారే చెప్పిండు.
ఏం కాదు, ఏం బాగా చెప్పలేదు అక్క. అమ్మో కనపడరక్క, గొడవలు పడతారు మనిషికి మనిషికి.
ముఖ్యంగా పూర్ణ గారు చెప్పిండు అసలు బాగాలేదని.
వాళ్ళందరినీ తీసుకురండి ఈసారి.
నా చెప్పాగా, పూర్ణ గారు చెప్పాగా.
వాళ్ళే
బాగా ఏం చెప్పలేదు అక్క.
మా ఆయన అసలు చెప్పడు. మా ఆయన ఎలా వండి పెట్టినా ఆ మాట చూపించండి, ఇది
వీడియో ఉంది ఆడ, వీడియో ఉంది, దీన్ని వినిపిస్తాను.
ఏం చెప్పడు.
ఇచ్చేస్తా, ఇది ఇచ్చేస్తా.
ఎవరికి? పూర్ణ గారికా? పూర్ణ గారికా?
మా ఆయన ఆ మాట అన్నాడని నిరూపిస్తే ఇది ఇచ్చేస్తా.
మాకొద్దు బంగారం, మాకొద్దు. ఏ ఆయన నాగేశ్వరరావు గారు దెబ్బకి దెబ్బకి.
అయ్యా అందరు కదా ఎవరు
ఇప్పుడు తిన్న వాటిల్లో ఏది బాగుంది?
బగారా రైస్ బాగుందండి.
మీరుండి అది
నాకు ఇందాక సలహా ఇచ్చారు.
బగారా రైస్లు.
ఇదిగో, నేను సార్ సలహా ఇచ్చాను నాకు ఇందాక, అందుకే జాగ్రత్తగా పాటించాను ఈ విషయంలో.
ఎవరు వండుకుని వాళ్ళు చెబితే బాగుంటుంది.
ఏమన్నా రైస్?
మీకే ఏం బాగలేదు? మీకేం బాగలేదు చెప్పండి. మీకేం బాగలేదు? మీ మధ్యలో రాము, మీ మధ్యలో రాము.
మాకు మాకు గొడవలు పెట్టాలని చూస్తున్నారు.
ఆయన చెప్పిండు బాగాలేదని చెప్పిండు అన్న.
బాగాలేదని చెప్పాడు.
పులిహోర బాగుంది.
పులిహోర బాగుందంట. ఈ వీడియో అంతా ఫన్నీగా ఉందని సౌండ్ అయితే మ్యూట్ చేయలేదండి. ఈ వీడియో అంతా మంగగారి హస్బెండ్ వీడియో తీశారండి. అన్నట్టు ఇందాక ఐస్ క్రీమ్ చూపించలేదు కదా, ఐస్ క్రీమ్ కూడా ఉందండి. ఈ బుడ్డది అన్నానికి నోరు తెల్లదు కానీ ఐస్ క్రీమ్ తినడానికి అని తెలుస్తుంది. మా స్నేహిత అయితే తిందండి. నేను కూడా ఐస్ క్రీమ్ ఫ్యాన్ అండి. ఇంకా ఆ బుడ్డ తినడానికి ఏముంది, అది ఎలా తెరుస్తుందో చూడండి, భలే క్యూట్గా అనిపించింది. ఇంకా ఈరోజు అయితే మా కుసుమ గారు వాళ్ళ బాబుది కూడా బర్త్డే అంట, కేక్ తెచ్చారండి. ఇంకా మా Ugadhi సెలబ్రేషన్లో చోటు బర్త్డే సెలబ్రేషన్ కూడా జరిగిందండి. మీరు వెళ్ళండి లక్ష్మణ్ గారు, వెళ్ళండి వెళ్ళండి.
రోడ్ ఎక్కువ నిలబడాలి. కొన్ని ఐటమ్స్ బయట రావట్లే మాట. యాకే మనం పిలవలేదా?
ఆ ఒక్క మొక్కే వచ్చి ఇంకెవరికైనా వచ్చా అందుకోండి.
కోయ్ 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 కేక్ కోయ్. ఈ మధ్య పాట ఫేమస్ అయింది కొంచెం.
సూపర్గా ఫేమస్ అయింది రీల్ అది.
మళ్ళీ ఇట్లా లాగి చూడండి. అబ్బా.
ఇంకా మిగిలిన ఐటమ్స్ ఉంటాయి కదా, అవి కూడా మా వాళ్ళు ఇంకా వాళ్ళకి వీళ్ళకి సర్వ్ చేసేసారు. ఇంకా ఈవినింగ్ పూట అయితే ఎలా వాకింగ్కి అయితే వచ్చామండి. నేనైతే వాకింగ్ చేసే బ్యాచ్ ఏం కాదు, యోగా చేస్తాను, అది మానేశాను ఇప్పుడు వీడియోలలో బిజీ ఉండటం వల్ల.
అయ్యో మిస్ అయింది.
అక్కడ దిగే ప్లేస్ ఉందంట. ఏ లేదు ఇటు తిరిగి వచ్చేసారు అప్పుడే.
మన జ్యోతి పాప అయితే దాంట్లోంచి పడింది అనుకుంటున్నారా? పడలేదండి, జారుడు బల్ల జారింది. అదేదో జారుడు బల్ల అనిపించింది అట్టుకుంది, కింద దిగడానికి జారుకుంటా వెళ్ళిపోయింది. నేను వీడియో అయితే సగం మిస్ అయింది. అక్కడ పిక్ దిగొచ్చని రమ్మంటున్నారు. ఇంకా లావణ్య పాప అయితే ఎక్కువ రౌండ్లు వేయించిందండి. అలసిపోయి అయితే వాటర్ తాగుతున్నాము. ఇంకా ఈ రౌండ్లో వేసుకుని ఇంటికి వచ్చేసరికి 7 అయింది అనుకుంటా. మన తెలుగు సంవత్సరానికి అయితే మేము ఎలా ఎంజాయ్ చేసామండి. ఇంకా మన చోటు బర్త్డే సెలబ్రేషన్ కూడా దీంట్లో జరిగిందండి. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, అందులో మేము ఉండాలని కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ Ugadhi అండి. Watch my next video. Bye అండి.